సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మ- మీకు చాలా ప్రోత్సాహకాలు ఉన్నాయి ఇందాక సార్ చెప్పినట్టు. And we are the largest producers. మన తెలంగాణ మొట్టమొదటి రాష్ట్రం ప్రొడ్యూస్ చేయడంలో ఆ, దేశంలోనే number one, which is very good thing. And మన టస్సర్, మన మహదేవ్పూర్ టస్సర్కి చాలా మంచి పేరుంది అండ్ ప్రపంచంలోనే నంబర్ వన్ అది. మళ్ళీ అది చూస్తే సో మనం తెలంగాణలో నం- తెలంగాణ నంబర్ వన్ మన దేశంలో, ప్రపంచవ్యాప్తంగా కూడా మనకు జియో ట్యాగింగ్ కలిగి ఉన్నది మహదేవ్పూర్ టసర్కి. మీరు అన్నట్టుగా న్యాచురల్ పద్ధతిలో అక్కడ కూడా చెట్ల మీద నుంచి అక్కడ న్యాచురల్గా గ్రో అయిన పురుగులను ఏరుకొచ్చి చేస్తారు. ఏరికల్చర్ని కూడా మేము ప్రమోట్ చేస్తూ ఉన్నాం సెరికల్చర్తో పాటు. మీకు అందరికీ తెలుసు ఆముదాలు దాంతో తీస్తూ ఉంటారు. సో అట్లా మా ప్రాంతంలో కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా చాలా బాగుంది. మేము ఒక దగ్గర విజిట్ చేయడం కూడా జరిగింది. మీ జేడీ గారు లత గారు అండ్ ఇంద్రసేన్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా రావడం జరిగింది మా దగ్గరికి. ఏ ఏ పద్ధతిలో పాటిస్తే ఇంకా మీరు ఇంకా ఎక్కువ ఆ, పంటను ఉత్పత్తి చేయొచ్చు. అట్లనే మెజారిటీ are women farmers, మంచి పాయింట్ చెప్పింది ఇందాక సారు. అందులో సెరికల్చర్ ఎప్పుడు కూడా చాలామంది అంటే మగవాళ్ళు వేరే పనుల మీద బయటికి పోయినా కూడా ఇది ఆడవాళ్ళు చేస్తారనమాట వ్యవసాయం. సో మా కమిషన్ ముఖ్య ఉద్దేశం కూడా అదే, అంటే మహిళలని కూడా ఇంకా ఎంకరేజ్మెంట్ చేయడం. Already eighty percent of the rural women వ్యవసాయము, వ్యవసాయ అనుబంధము, ఆ, ఈ అధిక ఆ, ఆధార ఆ, పంటల మీద దీనిల మీదనే ఎక్కువ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు. సో వాళ్ళని ప్రోత్సహించడానికి కూడా ఎక్కువ ప్రోత్సాహకాలు ఇవ్వడానికి ఇందాక సార్ చెప్పినట్టు సెంట్రల్ గవర్నమెంట్ ముందుకు వస్తుంది. ఇంకా కూడా దీని మీద విస్తృతంగా ముందుకు తీసుకుపోవచ్చు. చాలా ఉన్నాయి రీలింగ్ యూనిట్స్ నెలకొల్పాలి. ఆ, ఇప్పుడు గవర్నమెంట్ది లేదు ఒకటి, జనగాంలో ఒకటి ఉంది. సో దానివల్ల కూడా కొంచెం వెనుకబడ్డాము. నిజంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాని మీద మేము వర్కౌట్ చేస్తున్నాం. అవి ముందుకొచ్చి నెలకొల్పాల్సి ఉంటుంది. రీలింగ్ యూనిట్స్ వస్తే కనుక ఎక్కువ ఉత్పత్తిదారులు ముందుకు వస్తారు, వాళ్ళు కూడా వేయడానికి ముందుకు వస్తారు.